వైకాపా పాలనలో ఎవరు మాట్లాడినా జైల్లో పెడుతున్నారని మచిలీపట్నం లోక్సభ కూటమి అభ్యర్థి బాలశౌరి అన్నారు. పెడన నియోజకవర్గంలో రైతులకు సాగునీరు ఇవ్వటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. పెడనలో జరిగిన ప్రజాగళం సభలో పాల్గొన్న ఆయన జలజీవన్ మిషన్ ద్వారా పెడనలో ఇంటింటికి కుళాయి ద్వారా నీళ్లిస్తామని హామీ ఇచ్చారు. విద్యుత్ ఛార్జీలు పెరిగి ఆక్వా రైతులు ఇబ్బంది పడుతున్నారన్న బాలశౌరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సమస్యలు పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు.
ఇక్కడ రైతాంగం పూర్తిగా వరి మీద ఆధారపడేటువంటి రైతాంగం. నీళ్లుంటే రెండు పంటలు కూడా వరి పండించుకోవటానికి ఆస్కారం ఉన్నటువంటి ప్రాంతం ఈ పెడన నియోజకవర్గంలో, ముఖ్యంగా బంటుమిల్లి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతం. మరి ఈ రోజు ఒక పక్క పోలవరం ప్రాజెక్టు దాదాపు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి టైంలో డెబ్బై రెండు శాతం పైన పూర్తయితే ఒక్క శాతాన్ని కూడా పూర్తి చేయకుండా మరి ఈ ప్రభుత్వం నిర్లక్ష్యంతో ఉండి మరి ఇటు రైతాంగానికి సాగునీరు ఇబ్బంది, అలాగే ఒక పక్క త్రాగునీరు ఇబ్బంది కలిగిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం మరి ఏం చేయాలో మీరు ఒక్కసారి ఆలోచించమని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఒక పార్లమెంటు సభ్యుడిగా జలజీవన్ మిషన్ నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు తీసుకొస్తే ఈ రోజు కూడా దాన్ని టెండర్లు పిలిస్తే టెండర్ వచ్చే నాదుడు లేడు ఈ రాష్ట్రంలో. మీ అందరికీ తెలుసు, కౌలు రైతులు ఇబ్బంది పడుతుంటే మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రతి కౌలు రైతుని సొంత డబ్బులతోటి ఆదుకున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. రాజకీయ నాయకుడు అంటే ఆ రకంగా ఉండాలి. మట్టిని గురించి ఆలోచించటమో, ఇసుకని గురించి ఆలోచించటమో మరి ముఖ్యమంత్రులు చేస్తే సామాన్య ప్రజల పరిస్థితి ఏమవుతుందో అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను.